అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళు నిండిన వారికి, అంటే 50 సంవత్సరాల వయసు ఉన్న వారికి cm Chandrababu Naidu గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక వీళ్ళందరికీ కూడా 50 సంవత్సరాల వయసు వచ్చింటే వాళ్ళందరికీ కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్ల పంపిణీని అయితే చేపడతామని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ కొత్త పింఛన్కు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఇక వయసు నిర్ధారణ కోసం ఏ సర్టిఫికెట్ కావాలి, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందా లేకపోతే మరేదైనా సర్టిఫికెట్ అనేది కావాలా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు వితంతు, వృద్ధాప్య, వికలాంగుల పెన్షన్ కోసం చూస్తున్న వారికి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళు నిండిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కొత్త పింఛన్కి అప్లై చేసుకోవాలి. కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంపార్టెంట్ వీడియో అనమాట. పెన్షన్ ఒక్కరోజు వచ్చి ఆగిపోయేదైతే కాదు, లేకపోతే ఒక్క నెల వచ్చితే ఆపేసేదైతే కాదు, జీవితాంతం వచ్చేటువంటిది. కాబట్టి మనకు జాగ్రత్తగా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీ ఫోన్ ద్వారా మీరు నేరుగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాల వయసు నిండిన వారందరికీ కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే ప్రతి నెల కూడా మన cm Chandrababu Naidu గారు మనకు ఒక్క రోజులో కూడా లేటు లేకుండా, ఒక్కరోజు కూడా తేడా లేకుండా ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో ntr భరోసా పెన్షన్ పథకం కింద వృద్ధులకైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, పూర్తిగా మంచానికే పరిమితమైన వారికైతే 10,000 రూపాయలు, ఇలా రకరకాల దాదాపు 25 కేటగిరీల పెన్షన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక జూలైలో పంపిణీ చేశారు, ఆగస్టులో పంపిణీ చేశారు, ఇక September నెల పింఛన్ను కూడా ఒక రోజు ముందుగానే, అంటే 1వ తారీఖు రాకముందే ఆగస్టు 31వ తారీఖునే ఈ సెప్టెంబర్ నెల పింఛన్లను కూడా విడుదల చేసేయడం జరిగింది. ఆ విధంగా చిత్తశుద్ధితో మనకు ఒక పక్క వర్షాలు పడుతున్నా కూడా మనకు అధికారులు అయితే శ్రమించి మనకు విజయవాడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పింఛన్ అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. ఇక ఈసారి ఏంటంటే వరద ప్రభావం ఉండడం వల్ల వర్షాలు ఎక్కువగా పడి చాలా చోట్ల పింఛన్ల పంపిణీకి అంతరాయం కలిగింది. ఈ నేపథ్యంలో మనకు కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అయితే మనకు 3 రోజుల పాటు అంటే 4వ తారీఖు వరకు కూడా, నిన్నటి వరకు కూడా అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి. ఇక నేరుగా అధికారులే మనకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో నేరుగా ఇంటి వద్దకే ఎత్తుకుపోయి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా పెన్షన్ల పంపిణీని చిత్తశుద్ధితో మన cm Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లుగా ఈ పింఛన్లను భారీగా పెంచి ఆయన చిత్తశుద్ధి ఏంటో తెలియజేశారనమాట మనకు పెన్షన్ల పట్ల. కాబట్టి ఆయన ఈ విధంగా పెన్షన్లు అయితే పెంచి పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మరొక హామీ ఇచ్చారు. ఆ హామీ ఏంటంటే మనకు 50 ఏళ్లకే పింఛన్ ఇస్తాము, మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలు ఎవరికైతే వయసు ఉంటుందో వారందరికీ కూడా పింఛను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారికి కనుక 50 సంవత్సరాలు నిండి ఉంటే, అంటే మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉంటే మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక మీరు ntr భరోసా పెన్షన్ కింద కొత్త పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడైతే వరదల వల్ల మనకు అధికారులంతా కూడా బిజీగా ఉన్నారు. ఇక ఈ వారం తర్వాత వచ్చే వారం నుంచి కూడా అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. 15వ తారీఖు అట్లా మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అప్పుడు కనుక మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీతో ఉన్నటువంటి, అంటే మీ యొక్క వయసును ధృవీకరించేటువంటి ఆధార్ కార్డు, మీరు రేషన్ కార్డులో తప్పనిసరిగా ఉండాలి, మీ యొక్క రేషన్ కార్డు, అలాగే మీ యొక్క ఫోటో, అలాగే మీ యొక్క ఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ పత్రాలని కూడా జిరాక్స్ చేసి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా అప్లికేషన్ అనేది తీసుకుని మీరు అప్లికేషన్ అంతా కూడా పూరించి, ఇక నేను తమ్లైన్లో కూడా పెట్టాను అప్లికేషన్, చూడొచ్చు మీరు, ఆ విధంగా ఉంటుంది. ఇక అందులో ఫోటో అనేది అంటించి ఫోన్ నెంబర్ అనేది రాసి మీ వివరాలన్నీ రాసి రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్స్లు పెట్టి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అర్హతలు అనేది పరిశీలించి ఇక డేట్ కూడా ఫిక్స్ చేసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి కానుకగా ఎవరైతే కొత్త పింఛన్లు అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా కొత్త పింఛన్ల పంపిణీని చేపడతామని cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి 50 ఏళ్ళు మీకు ఆధార్ కార్డు తీసుకోండి. మీకు 50 ఏళ్ళు కనుక వచ్చుంటే తప్పకుండా మీకు 50 సంవత్సరం జరుగుతూ ఉంటే తప్పకుండా మీరు ఈ పింఛన్కి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మీరు అన్ని కూడా రెడీగా చేసుకుని దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెల 2వ తారీఖున అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త పింఛన్ అనేది 4,000 రూపాయల పింఛన్ అనేది అందించడం జరుగుతుంది. ఇక ఇప్పటికే కొత్తగా వికలాంగులు ఎవరైనా సరే సదరం సర్టిఫికెట్లు కనుక పొంది ఉంటే మనకు మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, అంటే మీరు సదరం certificate, ration card xerox, Aadhaar card xerox అనేది పెట్టాలి. మీ ఇంట్లో ఆల్రెడీ ఎవరికైనా పింఛన్ వస్తూ ఉన్నా కూడా ఇబ్బంది లేదు, మీరు కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా పింఛన్ అయితే ఇస్తారు. ఇలా మిగిలిన వారు కూడా ఇదే విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గత నెల అంటే ఈ నెలలో చూసుకుంటే సెప్టెంబర్ నెలకు సంబంధించి చాలా మందికి పింఛన్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. వారికి పింఛన్ పంపిణీ కూడా ఆగిపోయిందంటే అనర్హత ఉండి పింఛన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఆ యొక్క మండలాల్లోని మీ పంచాయతీల్లోని ఎండిఓ గారు అయితే మీకు నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఇక ఆ నోటీసులు వచ్చిన వారందరికీ కూడా పింఛన్లు అయితే నిలిచిపోయాయి. ఎందుకంటే వారందరికీ కూడా మనకు అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారనే ఉద్దేశంతో వారికి పింఛన్లను అయితే మనకు తీసివేయడం జరిగిందనమాట. ఇక కొత్త పింఛన్లను అయితే విడుదల చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే వారికి అర్హత లేదనే కారణంతో నిలిపేశారనమాట. ఒకవేళ మీకు అర్హత కనుక ఉంటే తప్పకుండా మీరు మళ్ళీ కూడా పింఛన్కి అనేది దరఖాస్తు చేసుకోవచ్చు. సరైన పత్రాలు ఏ కారణం చేత మీకు నోటీస్ వచ్చిందో ఆ కారణం చేత మీకు నోటీస్ మాకు అటువంటి లేదు, మీరు అకారణంగా మాకు పింఛన్ తొలగించారని మీరు సరైన పత్రాలు అనేది చూపించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా వచ్చే నెలలో పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి పింఛన్ల వెరిఫికేషన్ ప్రతి నెల కూడా ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక ప్రతి నెల కూడా పింఛన్దారులకు నోటీసులు వస్తాయి, అర్హత లేని వారందరికీ కూడా నోటీసులు వస్తాయి, పింఛన్లు అయితే తీసేస్తారనమాట. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లు కూడా మీరందరూ కూడా విధిగా నేను చెప్పినటువంటి పత్రాలు రెడీగా చేసుకుని వచ్చే వారం నుంచి కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా మీకు ఆ 2వ తారీఖునే మనకు పింఛన్లు అయితే మన cm Chandrababu Naidu గారు కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది అండి, వేల మంది కాదు, చాలా మంది పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా ration card xerox, Aadhaar card xerox, phone number, ఫోటోలు వీటి సాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోండి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో. మీకు కొత్త పింఛన్లు అయితే వచ్చే నెల 2వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేయబడతాయి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.